నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు janasena party అధ్యక్షులు, మనందరి అభిమాన పాత్రులు, మన ప్రియతమ నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా జన్మ సమక్షంలో మాట్లాడడంతో చాలా వరకు జన్ ధన్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు ఒక మంచి నాయకుడి కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి సార్ పవన్ కళ్యాణ్ గారు మన ముందుకొచ్చారు. ఒక ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు సమ సమాజ స్థాపన కోసం రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అభివృద్ధితో పాటు అంబేద్కరిజంలో భాగంగా మరి ఏదైతే రాజ్యాధికారంలో అత్యధిక శాతం ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు మరి భాగస్వామ్యం కల్పించాలని ఆనాడు అంబేద్కర్ గారు కలకన్నారు. ఈనాటికి మరి అవి నిజమవుతా ఉన్నాయి. మేమంతా కూడా గతంలో దళిత సంఘాల్లో కానీ బహుజన సమాజ్ పార్టీ లాంటి మరి భావజాలం ఉన్నటువంటి పార్టీల్లో కానీ పనిచేసి ఏనాటికైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కన్న కలలు, మరి ఆయన కన్నటువంటి ఏదైతే సమ సమాజం ఉందో వస్తాదని ఆశించాం. కానీ దురదృష్టవశాత్తు మరి ఈ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఫెయిల్ అయింది. అనంతరం నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి మాలాంటి వారు ఉద్యమాలకు మాత్రమే పరిమితమైనటువంటి మేము, అంబేద్కర్ భావజాలాన్ని అణువణువున ఆకళింపు చేసుకున్నటువంటి మేము ఏం చేయాలి రాజ్యాధికారం వరకు అని మరి మేము ఆలోచిస్తున్నటువంటి తరుణంలో అదిగో ఈ రాష్ట్రంలో మరి కమ్ముకున్నటువంటి చీకటిని పాలదు వెలుగు సూర్యుడిలా మన పవన్ కళ్యాణ్ గారు మన ముందుకు వచ్చారు. కేవలం ప్రజల కోసం ఆయన ఈ రోజు ఆయన చుట్టూ మరి వందలాది మంది నిర్మాతలు క్యూల్లో ఉండగా హంస తూలిక తల్పాలపై పడుకున్నట్టు పడుకోవాల్సినటువంటి ఈ సమయంలో అవన్నీ త్యజించి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వైజాగ్లో కటికి నేలపై పడుకుని పేదవారి జీవితం పట్ల మరి స్టడీ చేసినటువంటి మన మహానాయకులు మన పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితుల పక్షాన మేము మాట్లాడుతూ మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. మీ నాయకత్వంలో నడవడానికి, మీ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావడానికి ఏదైతే దళిత బహుజనులకు కానీ అత్యధిక శాతం వరకు ఉన్న ప్రజలకు రాజధికారం అందకుండా ఉండిపోయిందో మీ నాయకత్వంలో ఖచ్చితంగా మేము సాధిస్తామని ఒక ఆత్మవిశ్వాసంతో ఇవాళ మీ వెనక మేము అడిగేస్తున్నాం సార్. మీరు ఎంతవరకు నడిచినా మీ వెనక అంకిత భావంతో మేము పనిచేస్తాం సార్. ఇప్పటికే తూర్పు గోదావరి జిల్లాలో ఒక ప్రక్రియ ప్రారంభమైంది. ఏవైతే కులాల మధ్యన వైరుధ్యాలు ఉన్నాయో ఆ వైరుధ్య ఆ వైరుధ్యాలు చెప్పేసి కులాల మధ్యన మరి సమైక్యం సాధించే దిశగా మేము అడుగు వేస్తా ఉన్నాం. ప్రతిరోజు కూడా తూర్పుగోదావరి జిల్లా janasena party కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు రెండు మూడు దళిత వాడలు అలాగే బీసీ వాడలు సందర్శించి మన నాయకులు ఆయన యొక్క గొప్పతనం, ఆయన త్యాగనిరతి, ఆయన నిబద్ధత ప్రజలకు చెప్పి మరి వారి మధ్యన ఏదైనా చిన్న చిన్న వైషమ్యాలు ఉన్నప్పటికీ కూడా తొలగించడం జరుగుతూ ఉంది. కొంతమంది ప్రశ్నిస్తున్నారు, పెద్ద పార్టీలు ఉన్నాయి ఇక్కడ, మరి అలాంటి ఏదైతే తెలుగుదేశం వైసీపీ ఉందో అటువంటి పార్టీల మధ్యన janasena party ఎలా వస్తుంది అధికారంలోకి అడుగుతున్నా ఉన్నారు. ఒక మంచి నాయకుడు ఇవాళ భారతదేశ రాజకీయాల్లో మంచితనంతో రాజకీయాలకు శ్రీకారం చుట్టినటువంటి ఏకైక నాయకుడు మన pawan kalyan గారి బలమే ఇవాళ ప్రజాబలం అని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి భారతదేశ రాజకీయాల్లో కేజ్రీవాల్ ఒక ప్రకంపన సృష్టించారు. ఏదైతే బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వేళ్ళూనుకున్నటువంటి ఆ రెండు పార్టీలను తుత్తునీలు చేసి ఇవాళ మరి న్యూఢిల్లీలో ప్రకంపన చుట్టినట్టే ఏవైతే ఈ రెండు పార్టీలు ఉన్నాయో ఈ రెండు పార్టీలను తరిమి కొట్టి ఖచ్చితంగా pawan kalyan గారు రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మొన్న మనం సార్ బర్త్డే వేడుకలు చాలా ఆనందంగా జరుపుకున్నాం. ఆనందం అంటే ఆర్భాటాలతో కాదు, సేవా కార్యక్రమాలు, ప్రజలకు అందుబాటులో విధంగా రకరకాల రక్తదానాలు, మరి అన్ని ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసాం. ప్రజలంతా కూడా చాలా మరి చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ఒక నాయకుడు అధికారంలోకి రాకుండానే ఆయన పుట్టినరోజు ప్రజలకు సేవా కార్యక్రమం రూపంలో ఇంత అందించినటువంటి ఈ పార్టీ రేపు అధికారంలోకి వస్తే మా చీకటి వెలుగు తొలుగుతాయి, మా బ్రతుకుల్లో వెలుగులు నిండుతాయని చెప్పేసి నమ్మే విధంగా రేపు మరి మనం మనం మొన్న సార్ యొక్క బర్త్డే రెండో తారీఖున జరుపుకున్నాం. రేపు మరి వచ్చే సంవత్సరం సార్ యొక్క బర్త్డే మనం ఎలా జరుపుకోవాలంటే కొణిదెల pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అని చెప్పి మనం ఆయన యొక్క బర్త్డే చేసుకోవాలని చెప్పి జన్మదిన వేడుకలు చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. గ్రామ గ్రామాన వాడవాడల ఇవాళ ప్రభంజనం ప్రారంభమైంది. ఆ ప్రభంజనమే pawan kalyan గారి ప్రభంజనం. జనసేన అంటే ఇవాళ అన్ని పార్టీలకి వణుకు పుట్టింది. janasena party ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ఇప్పటికే ప్రజల్లో బలమైనటువంటి నమ్మకం ఏర్పడింది. దీనికి జన సైనికులుగా మనమందరం కూడా క్రమశిక్షణతో సార్ యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆశయాన్ని గ్రామాల్లోకి తీసుకువెళ్ళి సార్ యొక్క మంచితనం, ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క త్యాగ నిరతి, ఆయన ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తన బావుటాపై వేసుకుని మరి వాడవాడల గ్రామ గ్రామాన మరి అన్ని చోట్ల పోరాట యాత్ర, పోరుబాట యాత్రలు మరి సందర్శిస్తున్నటువంటి సార్కి మనమంతా కూడా క్రమశిక్షణగా మనం ఆయన యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు రాబోయే కాలంలో మన జనసేన పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, సార్ ముఖ్యంగా తూర్పు గోదావరి జిల్లాలో బలంగా ఉన్నటువంటి ఎస్సీలు ఎక్కువగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు సార్, నూటికి డెబ్బై శాతం. ఆల్మోస్ట్ ఆల్ మేము మాటిస్తున్నాం సార్, తూర్పుగోదావరి జిల్లా నుంచి మేము యాక్చువల్గా అందరినీ కూడా రిక్వెస్ట్ చేశాం. రెండు మూడు వేల మంది వైసీపీని వదిలిపెట్టి సార్ని కలాలి, సార్ సమక్షంలో చేరాలని ఆశపడ్డారు. అయితే విపరీతమైనటువంటి సమూహ పరులు, మరి మంచి శక్తివంతమైన నాయకులు కాబట్టి క్రౌడ్ ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఆగాల్సిందిగా కోరడం జరిగింది సార్. అందుకనే లిమిటెడ్ గా ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచ్లు ఎవరైతే రాష్ట్ర స్థాయిలో కార్యదర్శులుగా ఉన్నారో వారిని మాత్రమే ఒక అరవై మందిని తీసుకొచ్చాం సార్. మీరు ఈస్ట్ గోదావరిలోకి వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి ఎస్సీలు అన్ని సామాజిక వర్గాల కంటే కూడా మీకు నీరాజనలు పట్టడం తథ్యమని సందర్భంగా తెలియజేస్తూ, మా వంతు బా కార్యక్రమంగా తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎస్సీలందరినీ కూడా జనసేన పార్టీలో చేర్చుకునే విధంగా, తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తామని మా వైపు నుంచి తమకు మాట ఇస్తూ, ఇదే సందర్భంగా తమరికి విజ్ఞప్తి సార్, షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి చాలా మంది మిత్రులు తమరి యొక్క ఒక్కసారి తమను చూడాలని, తమ చేత్తో కండు వేయించుకోవాలని ఉంది. అయితే అది సాధ్యం కానప్పటికీ ఒక్కొక్క పేరు తమరు ఒకసారి పిలిస్తే వారు ఆనందపడతారు, వారు వంద మందిని సమీకరించడానికి కృషి చేస్తారని చెప్పి తమరు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. జై పవన్ కళ్యాణ్. జోష్ సరిపోలేదు, మేము గ్రామాల్లో పర్యటిస్తుంటే బద్దలు అయ్యేటట్టు అరుస్తున్నారు సార్, తిట్టరు. జై పవన్ కళ్యాణ్, జై జనసేన. ఇది మా తూర్పు గోదావరి జిల్లా వరకు వినిపించాలి ఒకసారి. జై పవన్ కళ్యాణ్ గారు, జై Janasena. Thank you sir, thank you.
ఒకసారి మన కడియం నియోజకవర్గ ఎమ్మెల్యేగా చేశారు. అలానే రాజమండ్రి పార్లమెంటు సభ్యులు కూడా.